అన్న ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఒక్క పొద్దులు ఉంటారు చాలామంది. ఆ ఒక్క పొద్దుల గురించి చెప్తాను. చాలామంది ఆడవాళ్ళు దేవునికి ఒక్క పొద్దు ఉండాలంటే ఎంత భక్తిగా ఉంటారో, ఆ ఒక్క పొద్దులు దేవుడు ఉండి పూజ చేయమని ఎక్కడ చెప్పలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది అన్నం లేకుండా ఆకలి తట్టుకోలేక నీరసం వచ్చి పడిపోయి ఒక్క పొద్దు ఉండి చాలామంది ఇబ్బంది పడుతుంటారు. భగవంతుడు అనేవాడు ఎప్పుడే కానీ ఒక్క పొద్దుండి కాయగొట్టు పూజ చేయని ఎక్కడా చెప్పలేదు. నేను చెప్పేది ఏమంటే, మీరు లక్షణంగా తిని దేవునికి దినము పో, రోజు పో, నాలుగు తూర్లు పో, దేవునికి ఒక పొద్దు వద్దు అని చెప్తాను. ఎందుకంటే చాలామంది ఒక్క పొద్దు ఉండేది ఇబ్బంది పడేది, అన్నం తినలేక నీళ్ళు తాగలేక స్వామికి ఎవరెవరు పోయి కాయ కొడదాము, ఎవరెవరు పూజ అయిపోతుంది, తినాలి అట్లా ఇట్లా అని చాలామంది ఇబ్బంది పడుతుంటారు ఫ్రెండ్స్. దానికి నేను చెప్పేదేమంటే, భగవంతుడు ఒక్క పొద్దుండి కాయ కొట్టమని ఎక్కడ చెప్పలేదు. లక్షణంగా తిని పూజ చేసుకో, ఏమన్నా నువ్వు దేవునికి ఎంతన్నా ఏందన్నా పెట్టుకో, దానికి సంబంధం లే. ఒక్క పొద్దుండి చాలా మూర్ఖత్వం చేస్తున్నారు. నేనంటే ఇంకొక విషయం చెప్తాను ఫ్రెండ్స్. ఒక ఊర్లో ఒక్క పొద్దు గురించి చెప్తాను. ఒక ఊర్లో ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. ఇద్దరు స్నేహితులు ఉంటే ఒక ఊర్లోనూ ఆ ఊరి అవతల కొండ మీదగా శివుని గుడి ఉందంట. శివుని గుడికి ఇద్దరు పాలనుకున్నారు. రాత్రి నైట్ మాట్లాడుకున్నారు, రేపు పదన్నే దేవుని గుడికి వస్తావా, శివుని గుడికి నేను పోతా అంటే ఒకరికొకరు పదంలోనే మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత పద్దనే లేచి ఇంకా గుడికి పిలిచినాడు ఒకడు, రేపు పదరా పదన రాత్రి అనుకున్నాం కదా గుడికి వస్తావన్నాడు. ఈడేమన్నా అంటే, లే నేను ఒక్క పొద్దు లేను, నేను లక్షణంగా తిని నిదానంగా వస్తా, నువ్వు ఒక్క పొద్దు ఉన్నావు కాబట్టి నువ్వు పోయి ఏందో పూజ చేసుకోపోయినాడు. పోనపో నేను ఒక్క పొద్దు నా నేను తట్టుకోలేను లేకుంటే నేను బిర్యానీ బాల స్వామికి అన్నాడు. సరే నువ్వు పోరా అన్నాడు. ఈడేం చేసినాడు, ఒక పొద్దు ఉండేవాడు ఏదో కావాల్సింది తీసుకుని బిర్యానీ కూడా స్వామికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ గుడితా పోయాలకి వీళ్ళకి చాలా అయింది, నాలుగు మైళ్ళు నడిచిపోవాలి కదా, ఆడికి పోయాలి చాలా అయింది. ఇంకా గుడితావా ఏదో దెబ్బలు దెబ్బలు అలికినాడు, ఏదో ముగ్గులు వేసినాడు, ఏదో ఆ పూలు ఈ పూలు అన్నీ స్వామికి పెట్టినాడు, స్వామి రామకృష్ణ అని చెప్పినాడు, ఏదో కాయ కొట్టినాడు. ఇంకా ఒక పొద్దు తట్టుకోలేక బిరిబిరి ఏదో అది తినేసినాడు. వాటికి కొంత కూర్చున్నాడు, అలుపు తీసుకున్నాడు. సర్లేని ఇంటికి చిన్నగా వెళ్ళి వచ్చినాడు. వెళ్ళొత్తనే ఈడు ఈడుంటాడు కదా రెండో వాడు, ఈడు ఒక పొద్దు లేడు, లక్షణంగా బాగా తిన్నాడు ఫుల్లుగా, స్వామికి ఒక్కడు తప్పకుండా కావాల్సినవన్నీ తీసుకున్నాడు. తీసుకొని నిబ్బరంగా నడుచుకుంటూ పోయినాడు. నడుచుకుని పోయినాడు, ఆ గుడితా పోయినాడు. గుడితా పోయి బాగా అన్నీ అలికినాడు, ముగ్గులు వేసినాడు, కావాల్సినవి ఏంటి ఏంటివో స్వామికి అన్నీ నీట్గా అమర్చించినాడు. అమర్చించి కాయ కొట్టినాడు. భగవంతుడు నువ్వే తండ్రి కాపాడని ముక్కున్నాడు. అప్పుడు దేవుడు అయినాడు పరిచేతమై కనపడినాడు వానికి. కనపడతాను దేవుడు ఏం వరం కాలు కావాలో కోరుకొని ఆయన అన్నాడు. అప్పుడు ఈడనంట, కాదు స్వామి, నాకాడికి ముందు ఒక ఆయన వచ్చినాడు, పాపం అతను ఒక పొత్తు వచ్చినాడు స్వామి, అతనికి కనపడలేదు, నువ్వు నాకు కనపడినవి ఏం స్వామి అంటే, కాదయ్యా అతను ఒక పొత్తు వచ్చినాడు, ఒకటి చేస్తే ఒకటి చేయలే, అంత గబ్బు లేపి గంగనాలు పట్టి చెట్లంటే అట్లా వెళ్ళిపోయినాడు, నేను ఒక పొద్దు ఉన్నాను ఏమన్నా అతనితో చెప్పినానేమయ్యా ఉండమని, ఆయన అట్లా చేసినాడు, నువ్వు ఒక పొద్దు లేవు, లక్షణంగా తిన్నావు, బాగా నీట్గా వచ్చినావు, బాగా నీట్గా పూజ చేసినావు, నేను ఒప్పుకుంటా దానికి, ఒక పొద్దు ఉన్నాను నేనేం చెప్పింది అయ్యా అన్నాడు. అంటే నేను చెప్పేది ఫ్రెండ్స్, భగవంతుడు అనేవాడు ఒక్క పొద్దు ఏడలే ఉండమని చెప్పిందిలే, ఏదో మనం పెట్టుకునే ఆచారాలు మూడు నమ్మకాలు ఫ్రెండ్స్. దయచేసి మీ అందరికీ మొక్కుతాను, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. భగవంతుడికి ఒక్క పొద్దు ఉండాలని అవసరం లేదు, ఏదో కాయ కొట్టచ్చు, పావచ్చు, ముక్కోవచ్చు, అన్నీ చేయొచ్చు, మనం పెట్టుకునే నియమాలు ఇవన్నీ. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి ఫ్రెండ్స్. మీ కేస్ట్ నా ఫ్రెండ్స్.